Audio Jungle.
స్థానిక సంస్థల ఎన్నికలు ఈరోజు మన గ్రామ అభివృద్ధిని, మన గ్రామ ఊరు రూపురేఖలు తీర్చిదిద్దుకునే అవకాశాన్ని మీ చేతులకు కల్పించడం జరిగింది. మీరందరూ ముఖ్యంగా గమనించేది వివిధంగా ఇన్ని రోజుల బట్టి ఉన్నటువంటి ఊరు పరిస్థితులను, ఇప్పుడు జరగబోయేటువంటి ఊరు పరిస్థితులు ఎలాగుండాలి అనేది బేరీ చేసుకొని మీరు ఈ యొక్క సర్పంచ్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే గతంలో జరిగిన అనుభవాలను తీసుకోండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను తీసుకొని మీరు ఒక అభ్యర్థిని ఎన్నుకోవాలి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఊరు ఊరు విషయానికి వచ్చేసరికి ఇవి ఎలాంటి పార్టీలకు అతీతము, పార్టీలకు సంబంధం లేనిటువంటి ఎలక్షన్స్. ఇది టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఇలాంటి పార్టీ గుర్తులు అనేటివి ఉండవు దీనిలో. మనకు ఊరు ఎజెండానే ముఖ్యం. ఊరికి కావాల్సినటువంటి దమ్మున్న నాయకుడు కావాలి, దమ్మున్న లీడర్ కావాలి. ఊరికి ఒక సర్పంచ్ అనే వ్యక్తి ఒక నిబద్ధతోటి ఉండి ఒక నిస్పష్టంగా మన పక్షాన ఉండి, ప్రజల పక్షాన ఉండి ప్రజలను కాపాడేటువంటి ధైర్యవంతుడు అయి ఉంటే ఊరు బాగుంటుంది. అది బాగా గమనించాలి. ఇవాళ డబ్బులు కూడా వెదజల్లడానికి చాలామంది ఆతృత చూపిస్తున్నారు. ఎందుకనంటే గ్రామ పంచాయతీ అనేది వాళ్ళ చేతికి వస్తే గ్రామ పంచాయతీ అనేది వాళ్ళ చేతికి వస్తే వాళ్ళు ఎన్ని డబ్బులైనా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్ని డబ్బులైనా ఎన్ని డబ్బులైనా పెట్టి ఈ గ్రామ పంచాయతీని అంగడి సరుకు లెక్క, ఒక అంగడి సరుకు లెక్క మార్చుకోవచ్చు, ఇందులో దీన్ని మనకు అనుకూలంగా ఏ విధంగానైనా మార్చుకోవచ్చు అనేది వాళ్ళ అభిప్రాయంతో డబ్బులను ఏ విధంగా పెట్టడానికైనా వాళ్ళు సిద్ధపడతా ఉన్నారు. దీన్ని ఈ గ్రామ పంచాయతీని కాపాడుకునే బాధ్యత ముందు యువతీ యువకులకు యువకులకు ఇంపార్టెంట్. వాళ్ళ భుజ వాళ్ళ భుజాల పైన బరువు ఉంది. ఎందుకనంటే ఇది ఒకవేళ ఈ చేతగాని వాళ్ళ చేతిలో మీరు గ్రామ పంచాయతీని పెట్టినట్టయితే మళ్ళీ సమ్మ సమ్మక్క కాడికే వెళ్ళిపోతుంది ఇది. అక్కడ ఏముంటాయి? హండ్రెడ్ పేపర్లు, టీచర్ బాటిళ్ళు, ఈ వాళ్ళు బతకడం కోసమే గ్రామ పంచాయతీ పనిచేసే విధంగా జరుగుతుంది. ఇప్పుడు గత కొంతకాలంలో జరిగినటువంటిది అదే, ఇప్పుడు కూడా జరిగేది కూడా అదే జరగబోతుంది. కాబట్టి యువతులు యువకులకు మాత్రం ప్రత్యేకంగా చెప్తున్నా, మీకు సద్వినియోగం చేసుకోండి ఈ అవకాశాన్ని. మనం ప్రజల పక్షాన నిలబడే వాళ్ళం, ప్రజల కోసం గొంతు ఎత్తే వాళ్ళం, మీకోసం నేను కష్టపడేవాడిని, నా గురించి మీకు తెలుసు. కాబట్టి మీరు తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క బ్యాగు గుర్తుకు, ఐదవ నంబరు బ్యాగు గుర్తుకు ఓటేసి ఈ ఊరు పరిరక్షణ కోసం మీరు కట్టుబడి ఉంటారని నేను ఆశిస్తున్నా. ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే పార్టీలు అనేది ఇందులో ఉండవు, ఎలాంటి పార్టీ సింబల్స్ ఉండవు, నంబర్లు ఉండవు. మీరు పార్టీలో పార్టీలు పార్టీలు అని మిమ్మల్ని ఒక మభ్య పెడతా ఉన్నారు. ఈ పార్టీల కోసం పుట్టలే ఈ ఊరు అనేది. పార్టీలు అనేటివి వస్తాయి పోతాయి. ఇవాళ కాంగ్రెస్ టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ వేరు, కాంగ్రెస్ ఉన్న వాళ్ళు టీఆర్ఎస్కి వచ్చారు. పార్టీలు అనేటివి ఆటోమేటిక్గా చేంజ్ అయిపోయారు. ఇవాళ వాళ్ళ కోసం మనం పాకులాడపోతే ఊరు భవిష్యత్తును దెబ్బ తీసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మనకు కావాల్సింది అది చూసుకోండి. ఇంకొకటి, ఒకటి, ఒక ఏనుగు మీద కుక్క ఎక్కి మొ మొరుగుతే మనం కుక్క తప్పంటాం, ఏనుగు తప్పనం. ఎందుకంటే మోసే ఏనుగుదే తప్పు వాస్తవానికి. ఇప్పుడు మనం ప్రజలం, మనం ఎవరిని మోయాలి? ఒక నీతిమంతుడిని, బుద్ధిమంతుడిని, సంస్కారవంతుడిని, సమాజానికి ఉపయోగపడేవాడిని మనం ఎన్నుకోవాలి తప్ప ఈ సంస్కారహీనుల్ని కనుక ఎన్నుకుంటే మీ కళ్ళ ముంగటనే జరిగింది కదా. మీ కళ్ళ ముంగటనే ఒక్కొక్క రైతు దగ్గర వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ రైతుల చే నెత్తిల చేతి చేతిలో షడగోపం పెట్టడం జరిగింది. ఆ రైతుల్ని ముంచడం జరిగింది. మన ఊరికి ఒక హార్వెస్టరు, ఒక బులేరా, ఒక మంచి మంచి ఐటమ్స్ వచ్చినాయి. ఏది నాబార్డు సంస్థ నుండి మన గోదాం అనేది చాలా పేరు పోయింది రాష్ట్రంలో కూడా. అలాంటిది నిర్వీర్యపడ్డది. ఎందుకు నిర్వీర్యపడ్డది? మనల్ని ఎవరు ముంచిర్రు? ఎవరు ఈ ఊరును వల్లకాడుగా మారుస్తారు? ఏమున్నా ఒక మందు బాటిళ్లకు దీనికేనా మన ఊరు బతికేది? ఒక్కసారి దీని గురించి బాగా చర్చ చేయండి. యువకులు బాగా అర్థం చేసుకోవాలి, గ్రామ పం గ్రామంలో ఉన్నటువంటి రైతులు అర్థం చేసుకోవాలి. ఈ కనకరాజు రైతులకు ఏం చేసిండు, ఈ కనకరాజు రైతుల కోసం ఎంత కొట్లాడిండు. మొన్న రీసెంట్గా కూడా ఓ దిక్కు మొంథా తుఫాను వస్తుంది, వడ్లు కొనుగోలు చేయాలంటే కూడా ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి నేను పోరాటం చేయడం జరిగింది. ఎందుకంటే మా దగ్గర నుండి కొనుగోలు కేంద్రాలు అధికంగా ఉండాలి, ఈ కొనుగోలు కేంద్రాల నుండి ఎంబడి దంబడి ధాన్యాన్ని కూడా విస్తరించాలి, తొందర తొందరగా రైతులకు డిస్పాచ్ చేయాలి, బాగుపడాలని కొట్లాడడం జరిగింది. నేను మీకు కొట్లాడే అటువంటి బిడ్డను, నేను ముంచే అటువంటి బిడ్డను కాదు. కాబట్టి ఈ ఊరు రక్షణగా ఉండాలంటే మాత్రం ఈ బ్యాగ్ గుర్తు మీద ఓటేసి ఈ ఊరుకు నన్ను కావలి కుక్క లెక్క వాడుకోండి. నేనే నేను నిస్వార్థపరుణ్ణి, స్వార్థం అనేది నా జీవితంలో లేదు. నేను ఎక్కడ తల వంచేటోని కాదు, ఎక్కడ రూపాయి ఆశించేటోని కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకొని మీరు ఊరును రక్షిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. స్థానికంగా ఉండేవాళ్ళు ఇప్పుడు అంటే ఎంతసేపు కూడా ఒకరికి విద్యా సంస్థలు ఉన్నాయి, కొంతమందికి వైన్స్లు ఉన్నాయి, కొంతమందికి బిజినెస్లు ఉన్నాయి, కొంతమందికి కాంట్రాక్ట్ బేసిక్లో వాళ్ళ వాళ్ళ వృత్తి ధర్మంగా వాళ్ళు పనిచేసుకుంటూ ఉన్నారు. వాళ్ళని నమ్ముకొని కనుక మీరు ముందడుగేస్తే ఈ ఊరును మళ్ళీ హన్మకొండకు వాళ్ళు సెటిల్ అయిన వాళ్ళు హన్మకొండలో జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఊరుకు అందుబాటులో ఉండే అటువంటి వ్యక్తులు లేరు. ఊరు పట్టించుకున్నటువంటి నాదులు లేకుండా మళ్ళీ యథావిధి స్థానంగా పాత పద్ధతి లెక్కనే ఊరు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. నేను అందుబాటులో ఉండేవాడిని, అనర్గళంగా మాట్లాడేవాడిని, మీ గురించి ఆలోచించేవాడిని, ప్రతి ఒక్క పనికి నేను ముందు నడిచేవాడిని, ధైర్యంగా ప్రతి ఒక్క అధికారులతో కూడా నేను పనులు చేసేంత సాహసోపేతమైనటువంటి ధైర్యం ఉంది. కాబట్టి మీరు ఈ ఊరు కోసం ఆలోచించి మా అభ్యర్థి మన అభ్యర్థిని మీరు గెలిపించుకునేటట్టుగా మీరు ఆశిస్తారని మా యొక్క నమ నమస్కారం.